Hi everyone, తెలంగాణలో ఏ ఫంక్షన్ జరిగినా నాన్ వెజ్తోనే ఉంటుంది కదా. దానికి కాంబినేషన్గా బగారా రైస్ అనేది కంపల్సరీ చేస్తారు కదా. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నాన్ వెజ్ వెరైటీ ఏదైనా సరే దీనిలో మిక్స్ చేసుకొని టేస్ట్ చేస్తే ఆ టేస్టే వేరు కదా. అలాంటి బగారా రైస్ మనకి పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఫ్లేవర్లతో ఎక్కువ క్వాంటిటీ చేసినా కూడా మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ రావాలంటే ఎలా చేయాలో ఈ వీడియోలో ఫుల్గా వాచ్ చేసుకుందామా. ముందుగా అయితే నేను ఒక మూడు కేజీల దాకా బగారా రైస్ అనేది చేస్తున్నాను అనమాట. దానికి గాను నేను ఈ మసాలాలు అనేవి ఇలా తీసుకున్నాను. ఆ నాలుగు బిర్యానీ ఆకులు, యాలకులు ఒక పది దాకా తీసుకున్నాను. అలాగే దాల్చిన చెక్క ఒక ఫైవ్ గ్రామ్స్, అలాగే లవంగాయలు ఒక ఫైవ్ గ్రామ్స్, ఒక స్పూన్ షాజీరా, అలాగే అనాస పువ్వులు ఒక రెండు, జాపత్రి ఒక పువ్వు, అలాగే జాజికాయ చిన్న పీస్ కూడా తీసుకున్నాను అనమాట. ఇవన్నీ వేస్తే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ముందుగా ఒక గిన్నె తీసుకున్నాను. ఈ గిన్నెలో ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక హండ్రెడ్ గ్రామ్స్ దాకా నెయ్యి అయితే వేసాను అనమాట. వీటిలో ఈ స్పైసెస్ అనేవి వేసి కొంచెం ఫ్రై అవనిద్దాము. ఎక్కువగా మాడిపోకుండా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో ఇందులో ఒక గుప్పెడు దాకా పుదీనా, కొత్తిమీర కూడా వేసి ఫ్రై చేసుకున్నట్టయితే మనకి వీటి ఫ్లేవర్స్ అనేవి మనకి రైస్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలాగా ఇవన్నీ కూడా కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి నేను ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ దాకా వేసాను అనమాట. ఇలా స్లైసుల్లాగా కోసి, అలాగే పచ్చిమిర్చి ఒక పది దాకా వేసుకున్నాను చీలికలుగా కోసుకొని. ఇవి కొంచెం ఫ్రై అవనిద్దామండి. మరీ డీ రోస్ట్ అవ్వవసరం లేదనమాట, బగారా రైస్ కదా, అందుకనే ఒక గుప్పెడు కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు అయితే మగ్గించుకోవాలి. అలా మగ్గితే సరిపోతుందన్నమాట ఈ రైస్కి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. దీన్ని నేను ఒక ఆరు స్పూనుల దాకా వేసుకుంటున్నాను అనమాట. అంటే మనకి త్రీ కేజీస్ కదా, దానికి తగ్గట్టుగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తున్నాను. కేజీకి రెండు స్పూన్లు చొప్పున ఆరు స్పూన్ల దాకా వేసాను అనమాట. ఇది కూడా కొంచెం మనకి ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం వాటర్ అనేది యాడ్ చేసుకుందామండి. నేను వాటర్ అనేది ఆల్రెడీ ముందుగానే వేడి చేసుకొని యాడ్ చేస్తున్నాను అనమాట. త్వరగా ఫాస్ట్గా అయిపోతుంది కదా ఫంక్షన్ కాబట్టి నాకు లేట్ అవ్వకుండా ఉండటం కోసం పక్కన వాటర్ని హీట్ చేసుకున్నాను. మనం వాటర్ ఎలా తీసుకోవాలంటే నేను తీసుకున్నది బాస్మతి రైస్ అనమాట. ఈ రైస్కి నేను మూడు కేజీల రైస్ కాబట్టి నేను అది కొలతల్లో తీసుకున్నాను. అవి మూడు గిన్నెలు అయినాయి అనుకోండి, మనకి ఒక గిన్నె ఎక్స్ట్రా పోసుకుంటే సరిపోతుంది. అంటే వన్ ఒకటి పావు పడతాయి అనమాట వాటర్ అనేది. దీంట్లో తగినంత సాల్ట్ వేసుకొని ఇలాగ కొంచెం పొర్లు వచ్చేంత వరకు వాటర్ని హీట్ చేసిన తర్వాత మనం ఈ బాస్మతి రైస్ అనేది యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇది ఆల్రెడీ నేను కడిగి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా అయిందనమాట అయితే పెట్టుకున్నాను అనమాట. దాన్ని ఫిల్టర్ చేసి ఇలాగా ఈ హీట్ అయిన వాటర్లో వేసేసుకొని మిక్స్ చేసేసుకొని మనం సాల్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకున్నట్టయితే కరెక్ట్గా చూసి అప్పుడు మనం దీన్ని ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టేసేయాలన్నమాట ఇది కుక్ అవటానికి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి కొంచెం కుక్ అవుతుంది కదా, అప్పుడు మనం మీడియం మంటలోకి టర్న్ చేసేసుకొని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ ఉంచితే సరిపోతుందనమాట. మనకి ఇలాగా చక్కగా చూడండి ఎంత చక్కగా వచ్చిందో రైస్ అయితే, ఎక్కడ కూడా మెతుకు మెతుకు అతుక్కోకుండా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందనమాట. ఇలా చేస్తే గనక ఇవి బియ్యం కూడా మంచివి తీసుకోవాలన్నమాట. పాత బియ్యం అయితే మనకి ఇలాగా పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుందండి. ఎంత క్వాంటిటీ అయినా సరే మనం ఇలా చేస్తే చక్కగా ఈజీగా ఇలాగా టేస్టీగా కుదురుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.